నా సర్వం నీవే చెలి పార్ట్ థర్టీ నైన్. ఎందుకురా కొట్టావ్? లేకపోతే ఇంట్లో జరిగేది చూసి కూడా ఈ చచ్చు ప్రశ్నలు వేస్తావేంట్రా బ్రెయిన్ లెస్ బఫెల్లో. డౌట్ వచ్చింది అడగడం కూడా తప్పేనా? ఇంకొకసారి ఇలాంటి పనికిమాలిన మాటలు మాట్లాడితే కారులో నుండి తోసేస్తా ఎదవ. రేపు అంజలి అమ్మా నాన్న వచ్చి ఎంత హంగామా చేస్తారో, వాళ్ళ మాటలకి శౌర్య ఎలా రియాక్ట్ అవుతాడో అని నేను టెన్షన్ పడుతుంటే నీ కుళ్ళు ప్రశ్నలు ఒకటి అని విసుక్కుంటాడు. ఏం కాదులే బావా రిలాక్స్. సిస్టర్ చెప్పిన లిస్టులోవి తీసుకుని ఇంటికి వెళ్దాం పద. ఒక పక్కన ఆ ధర్మగాడికి విషయం తెలిసిందని టెన్షన్ పడుతుంటే వీడు ఇంకొక బండ మన నెత్తిన వేశాడు. కొంచెం ఆలోచించి డాడీతో చెప్తే ఆయనే మిగతాది చూసుకునేవారు. ఇప్పుడు చూడు పెళ్లి అని ఇష్టం లేని బంధంలో ఇరుక్కున్నాడు. మరి తమరు కూడా ఇలానే పెళ్లి చేసుకున్నారు కదా బావగారూ! శ్రవంత్ వెక్కిరింతకి ఇంకొకటి పీకుతాడు అర్జున్. అబ్బా ఏంట్రా నన్ను కొట్టాలని గట్టిగా ఫిక్స్ అయ్యావా? లేకపోతే ఏంట్రా నీ ఎక్స్ట్రాలు? మీ చెల్లి నేను పెళ్లి చేసుకున్న సిచ్యువేషన్ వేరు. శౌర్య అంజలి బద్ధ శత్రువుల్లా ఉంటారు. అసలు ఎక్కడ స్కోప్ ఉంది వాళ్ళు కలిసి బ్రతకడానికి? చూడు బావా! నువ్వు చెల్లెమ్మ కలుస్తారు అని అనుకున్నామా? ఇప్పుడు చూడు మా చెల్లితో మాట్లాడకుండా ఉండలేకపోతున్నావ్. అలానే రేపు శౌర్య కూడా అంజలిని దగ్గరకు తీస్తాడేమో ఎవరికి తెలుసు? అలా జరిగితే అంతా హ్యాపీనే కదరా శ్రవ్వు. సరే కానీ నువ్వేంటి రితికని చూసి తెగ మెలికలు తిరుగుతున్నావ్ ఏంటి కథ? హిహిహిహి చూశావా బావా! ముప్పై రెండు పళ్ళు బయటపెట్టి నవ్వుతున్న శ్రవంత్ని చూసి ఓరి ఈడేషాలు అనుకుని విషయానికి రా అంటాడు. అంటే రితికతో ఇదివరకు ఒకసారి వర్క్ చేశాం కదా! అప్పుడు తన బిహేవియర్ నచ్చింది. కానీ ఇప్పుడు అని అర్జున్ని గోకుతాడు. రేయ్ ఎదవా ఎవరైనా చూస్తే ఇంకోలా అనుకుంటారు. విషయం ఏంటో సరిగ్గా చెప్పు. అదేరా కుచ్ కుచ్ హోతా హై అన్నమాట. చెప్పిచ్చు కొడితే గోప పగులుతుంది హై అన్నమాట. ఎందుకు బావా? తను నాకు సిస్టర్. పిచ్చి పిచ్చి వేషాలేస్తే మూతి షేప్ మారిపోద్ది. బావా పెళ్లి చేసుకోవాలనుకోవడం తప్పా? రేయ్ తను అనాథ. అనాథ అని మీ ఇంట్లో వాళ్ళు రిజెక్ట్ చేస్తే ఏం చేస్తావ్? సరే బావా ఇప్పుడే మా అమ్మకి కాల్ చేసి విషయం చెప్తాను ఏమంటుందో నువ్వే విను. హూం కానివ్వు. శ్రవంత్ వాళ్ళ అమ్మకి కాల్ చేసి స్పీకర్ ఆన్ చేస్తాడు. హలో! హలో అమ్మా!
చెప్పు శ్రవంత్, ఇంటికి ఎప్పుడొస్తావ్? అమ్మా నేను నీతో ఒక విషయం మాట్లాడాలి. కొడుకు గొంతులో స్థిరత్వానికి చెప్పు నాన్నా అని అంటారు పద్మావతి గారు. అది నేను ఒక అమ్మాయిని ప్రేమిస్తున్నాను. పెళ్లి కూడా చేసుకోవాలనుకుంటున్నాను. మీరేమంటారు? ఏంటి నాన్న జోక్ చేస్తున్నావా? అబ్బా లేదమ్మా సీరియస్గా చెప్తున్నాను. నువ్వు ప్రేమించాను అంటే కాదని ఎందుకు అంటాను? ఒకసారి అమ్మాయిని తీసుకుని ఇంటికి రా. మేము కూడా ఒకసారి చూస్తాం. మీ నాన్నకు కూడా ఈ విషయం చెప్తాను. ఆయన కూడా సంతోషిస్తారు. ఇలాంటి పేరెంట్స్ ఉండాలి ఒక్కొక్కళ్ళ ఇళ్లలో. ఎంజాయ్ చేస్తారేమో. కానీ అమ్మ ఆ అమ్మాయికి ఎవరూ లేరు. తను ఒక అనాథ. రే ఏం మాట్లాడుతున్నావురా అని సీరియస్గా వచ్చిన తల్లి గొంతుకి అర్జున్ వంక చూస్తాడు. ఫోన్ మ్యూట్లో పెట్టి చూసావా అనాథ అనగానే మీ అమ్మ ఎలా సీరియస్గా మాట్లాడుతున్నారో అని అర్జున్ చెప్పిన మాటలు ఆగిపోతాయి శ్రవంత్ వాళ్ళ అమ్మ మాటలకి. రే నాన్న, మనం అందరం ఉంటే తను అనాథ ఎందుకు అవుతుంది? నా కోడలే నా కూతురు అవుతుంది. ఇంకోసారి అనాథ అని అనకు. నువ్వు అమ్మాయిని తీసుకుని ముందు ఇంటికి రా. నేను మీ నా నేను మీ నాన్న ఒకసారి తనని చూడాలి. నా కోడలి పేరేంటి నాన్న? రితిక. పేరు చాలా బాగుంది. శ్రవంత్ రితిక పేర్లు కూడా చక్కగా ఉన్నాయని మురిసిపోతారు. అప్పుడే. సరే అమ్మ, వీలు చూసుకొని కోడలు తీసుకొస్తాను, ఉంటాను అని ఫోన్ పెట్టేసి కాల్ ఎగరేసి హలో బావా కాళ్ళు కడగడానికి రెడీ అవ్వు అని చిరు లెవెల్లో చెప్పి చెంప మీద చురుక్కుమని అర్జున్తో గిల్లించుకుంటాడు. అబ్బా ఎందుకురా గిల్లావ్? అసలు రితికకి విషయం చెప్పకుండానే మీ ఇంట్లో చెప్పేశావు. ఒకవేళ తను ఒప్పుకోకపోతే ఏం చేస్తావు? నా తిప్పలు నేను పడతాను బావా, ప్లీజ్ తనని తనని బాగా చూసుకుంటాను, నన్ను నమ్మరా? దీనంగా ఉన్న స్నేహితుడి ఫేస్ చూసి సరే చూద్దాం, ముందు రేపు వ్రతం పనులు చూద్దాం. సరే పద అని ఇద్దరు ఆరాధ్య పంపిన లిస్ట్ చెక్ చేసి అన్నీ ప్యాక్ చేయిస్తారు. చెప్పడం మర్చిపోయాను, ఈ ఎపిసోడ్లోనే ఒక బ్లాస్ట్ ఉంది మీకు. లాస్ట్కి తెలిసింది, లాస్ట్ వరకు చదివితే కానీ మీకు ఆ స్టోరీలో బ్లాస్ట్ ఏంటనేది అర్థం కాదు. టర్నింగ్ పాయింట్ అనుకోండి స్టోరీకి. ఓకే సరే, కథ కంటిన్యూ చేద్దాం. తన గదిలో ఉన్న శౌర్యకి డాక్టర్ నుండి కాల్ వస్తుంది, శేఖర్లో మూమెంట్ వచ్చిందని. హడావుడిగా బయటికి వెళ్ళిన అతను హాస్పిటల్కి వెళ్ళేసరికి డాక్టర్ శేఖర్ని చెక్ చేస్తూ ఉంటాడు. డాక్టర్ ఇప్పుడు ఎలా ఉంది అతనికి? ఏం జరిగిందో తెలియదు కానీ సడన్గా బాడీ షేక్ అవుతూ హ్యాండ్ వేవ్ చేస్తూ ఏదో చెప్పాలనుకున్నాడు. కానీ స్ట్రెస్ ఎక్కువ అవడం వల్ల వెంటనే స్పృహ కోల్పోయాడు. ఇతను దేనికో భయపడినట్టున్నాడు. I think ఎవరిదైనా వాయిస్ విన్నాడేమో, అందుకే ఇలా ఎక్సైట్ అయి ఉండొచ్చు. డాక్టర్ మాటలకి ఏ టైంలో జరిగింది డాక్టర్ అని అడుగుతాడు శౌర్య. జస్ట్ ఒక thirty minutes back mister Shaurya.
ఇక్కడ సీసీటీవీ రూమ్ ఎక్కడ? Ground floor reception left side room. Okay thank you అని చెప్పి తన అనుమానం నిజమో కాదో తెలుసుకోవడానికి సీసీ క్యామ్స్ మానిటర్ చేసే రూమ్లోకి వెళ్తాడు. అక్కడ వర్క్ చేస్తున్న పర్సన్ని thirty minutes back I C U surroundings footage చూపించమని చెప్తాడు. స్క్రీన్ మీద చూస్తున్న శౌర్య షాక్ అయిపోతాడు. ఏం చూశాడు? గెస్ చేయండి. షాపింగ్ నుండి వచ్చిన ఆరాధ్య అంజలి కోసం వెళ్తుంది కానీ తను నిద్రపోతుంది అని రితిక చెప్పడంతో తన గదికి వెళ్ళిపోతుంది. ఈలోగా ప్రకా ప్రకాష్ గారి నుండి ఫోన్ రాగానే భువన గారికి అర్జెంట్ వర్క్ అని చెప్పి వాళ్ళ ఇంటికి దగ్గరలో ఉన్న కాఫీ షాప్కి వెళ్తుంది. ఆల్రెడీ అక్కడ వెయిట్ చేస్తున్న ప్రకాష్ గారు ఆరాధ్య రాగానే కాఫీ ఆర్డర్ చేసి మౌనంగా ఉంటారు. మావయ్య! చెప్పమ్మా, ఏదో మాట్లాడాలి అన్నారు. అది రితిక గురించి మీకు తెలుసా? లేదమ్మా, ఎవరో ఒక ఎంప్లాయీగా జాబ్ ఇవ్వాలి, ఇంటర్వ్యూ చేశానని అర్జున్ చెప్పాడు. అందుకే నేను కూడా ఏం మాట్లాడలేదు. తను నీకు తెలుసా? తెలుసు. ఎలా తెలుసు అని ఆశ్చర్యంగా అడుగుతారు. విష్ణు కొలీగ్ మావయ్య తను. వాట్? అవును, చాలాసార్లు మా ఇంటికి కూడా వచ్చింది. ఉఫ్, తన వల్ల ఏమైనా ప్రాబ్లం అవుతుందేమో అని భయపడుతున్నావా? ఛా, తను ఇన్నోసెంట్ మావయ్య, తన వల్ల ఏ ప్రాబ్లం రాదు. నీకు కూడా ఈ విషయం చెప్పాలనుకున్నాను అంతే. హా, నీకు ఒక ఇంపార్టెంట్ విషయం చెప్పాలిరా. ఏదైనా సీరియస్నా? కొంచెం అలాంటిదే. ఏమైంది మావయ్య? శేఖర్ని కిడ్నాప్ చేశారు. ఏంటి మావయ్య మీరు చెప్పేది? ఎవరు అన్నయ్యని కిడ్నాప్ చేశారు అని కన్నీళ్లతో అడుగుతుంది శౌర్య. దిమ్మ తిరిగిపోతుంది ఆరాధ్యకి. ఎలా రియాక్ట్ అవుతుందో ఇది కూడా గెస్ చేయండి. స్క్రీన్ వైపు చూసిన శౌర్య షాక్ అవుతాడు. కొద్దిసేపటికి తేరుకొని బయటకు వచ్చి శేఖర్ దగ్గరికి వెళ్తాడు. అతని కనుపాపల్లో కూడా ఏదో భయం కనిపిస్తుంది. అప్పటి వరకు తనకి ఉన్న కొంచెం డౌట్ తీరిపోతుంది శౌర్యకి. వీడు నిజంగా మంచోడా? ఆ ధర్మం చూసి ఎందుకు భయపడ్డాడు అని సీసీ క్యామ్లో చూసిన ధర్మ ఫేస్ గుర్తు రాగానే ఒకసారి అన్నయ్యతో ఈ విషయం మాట్లాడాలని అని అర్జున్కి కాల్ చేస్తాడు. హలో శౌర్య, ఎక్కడున్నావు అన్నయ్య? రేపటి పూజ కోసం షాపింగ్ చేస్తున్నా. ఆ పూజ చేస్తే భార్యాభర్తలు కలిసి ఉంటారేమో, శత్రువులు కాదు అని విసుగ్గా చెప్పి నీ ఫ్లాట్కి రా, అర్జెంట్గా మాట్లాడాలి. శౌర్య మాటలో సీరియస్నెస్కి సరే వస్తున్నానని ఫోన్ పెట్టేసి ఫ్లాట్ వైపు డ్రైవ్ చేస్తాడు అర్జున్.
బావా ఫ్లాట్కి వెళ్తున్నామా? అవునురా శవ్వు, శౌర్య ఏదో సీరియస్గా మాట్లాడాలి అన్నాడు. సరే పద బావా అని ఫ్లాట్కి చేరుకున్న ఇద్దరూ లోపలికి వెళ్ళేసరికి మందు గ్లాస్తో కనిపిస్తాడు శౌర్య. అవ్వ అవ్వ పెళ్ళైన రోజే మందు కొడుతున్నావా అప్రాచ్యుడా, ఈ విషయం ఆంటీకి అంకుల్కి చెప్తాను, అప్పుడు నీ తిక్క కుదురుతుంది అని అంటున్న శ్రవంత్ని ఒక్కటి పీకుతాడు శౌర్య. చిన్న పిల్లాడిని అన్నదమ్ములు ఇద్దరూ కొట్టి చంపాలనుకుంటున్నారా అని గయ్యిమంటాడు. ఎవరు నువ్వు చిన్న పిల్లాడివి, ముడ్డి కిందకి ముప్పై వచ్చినా సింగిల్ చింతకాయలా ఉన్నావ్ అని విసుగ్గా అంటాడు శౌర్య. మాకు కూడా తాళి కట్టే టైం వస్తుంది, అప్పుడు మీరే బావలుగా నా కాళ్ళు కడగాలని వెక్కిరిస్తాడు. శ్రవంత్ మాటలకి విసుగ్గా నోరు మూసుకొని కూర్చో, లేదంటే ఈ బాటిల్తో నీ తలకి బొక్క పెడతా అని శౌర్య అనగానే. రే శవ్వు ఎందుకురా అంత నోటి దూల, వాడేదో డిస్టర్బ్గా ఉన్నాడు. వదిలెయ్ అని శౌర్య పక్కన కూర్చొని ఏమైందిరా అని తమ్ముడి వాలకం తేడాగా ఉండటంతో అడుగుతాడు. శేఖర్కి స్పృహ వచ్చింది కానీ తను చూసింది చెప్తాడు శౌర్య. ఏంటి ధర్మ హాస్పిటల్కి వచ్చాడు ఎందుకని శ్రవంతిక భయంగా అడగగానే విసుగ్గా అతని వంక చూస్తాడు శౌర్య. అబ్బా ఏం జరిగిందో చెప్పరా బాబు. అతని వైఫ్కి హెల్త్ బాలేదని వచ్చాడంట. డాక్టర్తో మాట్లాడుతున్న టైంలో అతని వాయిస్కి శేఖర్ భయపడ్డాడు అని తన మొబైల్లో హాస్పిటల్లో జరిగిన ఫుటేజ్ చూపిస్తాడు. ఇద్దరూ ఆ వీడియో చూశాక సో ఇతను ధర్మ వాయిస్కి భయపడుతున్నాడు అంటే ఆ ధర్మ ఎందుకు ప్రియని చంపాలనుకుంటున్నాడో ఖచ్చితంగా శేఖర్కి తెలుసు అని అంటున్న అర్జున్ మాటలకి. బావా ప్రియ చనిపోయింది నిజం కాదా? తను బ్రతికే ఉందా? అందుకే ధర్మ తన కోసం వెతుకుతున్నాడా అని శ్రవంత్ ఆత్రం ఆగక అడుగుతాడు. శ్రవంత్ మాట పూర్తి కానే లేదు ప్రియ చనిపోయింది నిజమే అని చెప్తాడు శౌర్య. మరి ప్రియ చనిపోతే ఈ ధర్మగాడు ఎందుకు తన కోసం వెతుకుతున్నాడు అని శ్రవంత్ ఇరిటేటింగ్గా అడుగుతాడు. ఎందుకంటే ప్రియ చనిపోయిందని ధర్మకి తెలియదు కాబట్టి. మరి ఫైర్ యాక్సిడెంట్ చేసి ప్రియని చంపింది ఎవరు శౌర్య అన్న అర్జున్ మాటలకి. తెలీదు మనమే కనుక్కోవాలన్నయ్య. షబ్బా ఇదేదో క్రైమ్ స్టోరీలా ఉంది కదా బావలు.
ప్రియని అసలెవరు చంపారు, ఎందుకు చంపారో తెలియాలి. వాళ్ళని ఈ చేతులతో నేను పనిష్ చేయాలని కసిగా అంటున్న అర్జున్ మాటలకి అన్నయ్య పనిష్ చేయాల్సింది నువ్వు కాదు. మరి ఎవరు శౌర్య అని ఒకంత ఆశ్చర్యంగా అడుగుతాడు అర్జున్. ఎవరో చెప్పే ముందు ప్రియ ఫ్యామిలీ గురించి నీకు ఒక నిజం చెప్పాలన్నయ్య. ఏంటది అని అనుమానంగా అడుగుతాడు అర్జున్. ఈ పిక్ చూడు ఒకసారి అని తన మొబైల్లో ఉన్న ఫోటో తీసి అర్జున్కి చూపిస్తాడు. ప్రియ ఫోటో కదా శౌర్య? కాదు. మరి? ప్రియ ట్విన్ సిస్టర్ది. నీకు ఇంకొక విషయం కూడా చెప్పాలి. విచిత్రం ఏంటంటే తన పేరు కూడా ఆరాధ్యనే. ప్రియ పూర్తి పేరు విష్ణుప్రియ అయితే తన సిస్టర్ పేరు విష్ణు ఆరాధ్య. వింటున్న శ్రవంత్ అర్జున్లకి బుర్ర తిరిగిపోతుంది. పోలా అదిరిపోలా ట్విస్ట్, ఎంజాయ్ చేయండి. ఇది కూడా అంటే ఇష్టమైన రాక్షసుడికి కొంచెం అలాంటిది, అంటే ట్విన్ సిస్టర్సే, బట్ వీళ్ళ బేసిక్స్ వేరు, ఆ స్టోరీకి సంబంధించింది వేరు. ట్విస్ట్ మాత్రం కొంచెం సిమిలర్గా ఉంది. ఎంజాయ్ చేయండి. అలాగే స్టోరీ నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. Story రెగ్యులర్గా ఇవ్వడానికి ట్రై చేస్తాను. అందరిలో ఒక సిస్టర్ మాత్రం పరువు తీసేసింది, నెలకు ఒకసారి అప్డేట్స్ ఇస్తారు మీరు అని చెప్పేసి. సారీ అండి, ఏం చేస్తాం, సిచ్యువేషన్స్ అలా వస్తాయి. ఓకే, మీ ఏదన్నా స్టోరీ కొంచెం అటు ఇటుగా లేట్ అయితే అడ్జస్ట్ అవ్వండి, మరి అంత ఓపెన్గా తిట్టకండి. Thank you.